అధికారంలోకి వచ్చి దాదాపు 6-7 నెలల కాలం పూర్తి అయిపోయింది. ఇచ్చిన హామీలు ఒకటి అమలు చేయక, మేనిఫెస్టోలో చెప్పినది మేనిఫెస్టోలో ఏమో ఘనంగా చెప్పడం జరిగింది,
లాస్ట్.
అమలు చేయలేని చవట ప్రభుత్వంలాగా ఉన్న పరిస్థితి. ఈ చవట ప్రభుత్వానికి కప్పిపుచ్చుకునేదానికి సోషల్ మీడియా పైన వేధింపులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వేధింపులు
సోషల్ మీడియాలో అధికారుల వేధింపులు,
అన్ని రకాలుగా చేస్తున్న పరిస్థితి అంతా కూడా మనందరికీ కూడా బాగా తెలుసు. ఈ ప్రభుత్వం ఈ 6-7 నెలల్లో అన్ని డిపార్ట్మెంట్లలోనూ కూడా ఎక్కడా కూడా ఒక ఇంచు పని చేయడం లే.
అన్ని రకాలుగా ఇచ్చిన హామీలను
రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పనులు చేయడం లే, మైనింగ్ డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ పనులు చేయడం లే. ఏ పని ఏ ఏ అంటే ఈ ప్రభుత్వం అనేది ఉందా, ఒట్టి సోషల్ మీడియా పైన లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించే కార్యక్రమంలో తప్ప ఇంకా వేరేది లేదా తెలియదు. కానీ మొత్తం పైన చాలా దారుణం. ఈ రకంగా పరిపాలన ఉంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
తప్ప పని చేయడం లేదు, పరిపాలన చేయడం లేదు.
గతంలో చంద్రబాబు పరిపాలన చూసి ఉంటారు, కానీ సో ఇప్పుడు మాత్రం అంత నిర్వీర్యమైన పరిపాలన, అంత దారుణమైన పరిపాలన, చేతగాని పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన,
చేతగాని పరిపాలన
అంత దారుణమైన పరిపాలన ఇప్పుడు సాగుతున్న పరిస్థితి తెలుస్తుంది. సో ఎంత దారుణం అంటే ఇప్పుడు బూడిద పంచాయతీ కూడా ముఖ్యమంత్రుల స్థాయిలో సీఎంఓలో చేసే పరిస్థితి వచ్చింది. జమ్మలమడుగులో doctor MV Ramana Reddy thermal power స్టేషన్కు సంబంధించి
సీఎంఓలో చేసే పరిస్థితి దిగజారిపోయింది.
దాంట్లో ఫ్లై యాష్ అనేది వస్తుంది. అది ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కు లేకపోతే ఉంటే చిన్న ఫ్లై యాష్ ఇండస్ట్రీస్కు దానికి దీనికి ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తారు. సో దాన్ని ఈ ఇండస్ట్రీస్ కూడా, సిమెంట్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా తీసుకుపోయే కార్యక్రమం చేస్తారు. సో దానికి కూడా ఇప్పుడు పంచాయతీలు చేసే కార్యక్రమం. ఎందుకంటే ఉన్న లీడర్లు అందరూ కూడా దాన్ని దోచుకునే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి.
సో ఒక ఆయన తాడిపత్రి అయినా, ఒక ఆయన జమ్మలమడుగు ఆయన, సో వీళ్ళు పంచాయతీ ఈరోజు సీఎం ఆఫీసులో చేస్తున్నారు. సో వాళ్ళు దోచుకునేదానికి, లీడర్లు దోచుకునేదానికి ఇది ఒకటి. ఇదే కాదు, మట్టి, ఇసుక,
లీడర్లు దోచుకునేందుకు సీఎంలో పంచాయతీ చేస్తున్నారు.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు చూడలే, కనీవిని ఎరగని విధంగా ఇప్పుడు దోచుకునే కార్యక్రమం అన్నమాట. అంతా కూడా ఇసుక అయితే బెంగళూరుకు తరలించేస్తున్నారు, బెంగళూరుకు, చెన్నైకి, పెద్ద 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 సిటీలకంతా దోచుకుంటున్నారు, మట్టి దోచుకుంటున్నారు, ఇవి ఫ్లయాస్ దోచుకునే కార్యక్రమం. సో వాళ్ళ సొంత లాభానికి సొంతంగా దోచుకునేదానికి వైషమ్యాలు వస్తే అంటే దాంట్లో కూడా మళ్ళీ పోటీ అన్నమాట.
సొంతంగా దోచుకునేందుకు వైషమ్యాలు వస్తే
ఒకరు ఇంకొకరికి డబ్బులు ఇవ్వకోకుండా తీసుకుపోయి అలా పోయే కార్యక్రమం అన్నమాట. సో దానికి ఇంకొకరు అడ్డుపడే కార్యక్రమం. సో దానికి అసలు ఈ వ్యవస్థ అనేది ఉందా, ప్రభుత్వం అనేది ఉందా, అధికారులు అనేవాళ్ళు ఏం చేస్తున్నారు? సో దాదాపు 5-6 రోజులుగా డిఎస్పి అక్కడే ఉన్నాడు, మొత్తం జిల్లాలో ఉన్న సిఐలు అక్కడే ఉన్నారు, ఎస్ఐలు అక్కడే ఉన్నారు, పోలీసులు కొన్ని వందల మంది పోలీసులు ఉన్నారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేదానికి ఎందుకు ఇంతమంది ఇన్ని రోజులు
ఊర్లను దోచుకుంటున్నారు.
ఊరికి కాపలా కాసే కార్యక్రమం చేస్తున్నారు అంతే. ఒకరు వేరే జిల్లా నుంచే దండయాత్రకు వస్తే మరి లా అండ్ ఆర్డర్ అనేది ఉందా
వేరే జిల్లా నుంచి దండయాత్ర.
అనేది ఆలోచన చేసుకోవాలి. మరి లోకల్ వీళ్ళు కట్టడి చేసే కార్యక్రమం చేయలేరా? సో దాన్ని ఇప్పుడు సీఎం ఆఫీస్లో.